అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించరు, జరిగిన తర్వాత గుర్తించాల్సిన అవసరం లేదని ఖలేజా సినిమాలో త్రివిక్రమ్ ఒక డైలాగ్ రాశాడు. ఇప్పుడు ఆయన డైలాగ్ ఆయన సినిమాకే సెట్ అయింది. అందరూ ఊహించినట్టుగానే ఖలేజా సినిమా రీ రిలీజ్లో కొత్త రికార్డులు క్రియేట్ చేసింది. మే 30న దాదాపు 800 స్క్రీన్స్లో ఈ సినిమా విడుదలైంది. దీనికి వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే అందరి మైండ్స్ బ్లాక్ అయిపోతున్నాయి. కొత్త సినిమాకు కూడా ఈ రేంజ్లో కలెక్షన్స్ రాలేదు. నిన్న ఖలేజా సినిమాతో పాటు విడుదలైన భైరవం సినిమాను భారీ మార్జిన్తో క్రాస్ చేశాడు మహేష్ బాబు. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ హీరోలుగా వచ్చిన భైరవం సినిమాకు మొదటి రోజు 3.5 కోట్ల గ్రాస్ వచ్చింది. కానీ ఖలేజా సినిమాకు ఎంత వచ్చిందో తెలుసా? సరదాగా గెస్ చేస్తారా? మీ ఊహకు కూడా అందని విధంగా మొదటి రోజే 8 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. ఖలేజా డైరెక్ట్ రిలీజ్ అప్పుడు కూడా ఇంత వసూలు రాలేదు. అప్పట్లో మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో 4.14 కోట్ల షేర్ వసూలు చేసింది ఖలేజా. అంటే 7 కోట్ల వరకు గ్రాస్ అన్నమాట. కానీ ఇప్పుడు మాత్రం 8 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసింది ఖలేజా. దాదాపు 800 స్క్రీన్స్లో షో పడితే అందులో 500 స్క్రీన్స్ వరకు హౌస్ఫుల్ అయ్యాయంటే మహేష్ ఏ రేంజ్లో దండయాత్ర చేశాడో అర్థమవుతోంది. అప్పుడు ఖలేజా సినిమా ఎవ్వరికీ అర్థం కాలేదనే విషయం ఇప్పుడు కలెక్షన్స్ చూశాక అర్థమవుతోంది. మామూలుగా అయితే రీ రిలీజ్ సినిమాకు ఫస్ట్ డే అంటే అభిమానులు చూస్తారు కాబట్టి మంచి వసూళ్ళు వస్తూ ఉంటాయి. కానీ ఖలేజా సినిమాకు రెండవ రోజు కూడా అద్భుతమైన వసూళ్ళు వస్తున్నాయి. చాలా చోట్ల ఈ సినిమాకు హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. చూస్తుంటే రీ రిలీజ్ సినిమాల్లో కొత్త రికార్డు క్రియేట్ చేసేలా కనిపిస్తోంది ఖలేజా. మొదటి రోజు కేవలం నైజాంలోనే 3.57 కోట్ల గ్రాస్ వచ్చింది ఈ సినిమాకు. కానీ సీడెడ్లో మాత్రం కేవలం 38 లక్షలతోనే సరిపెట్టుకుంది ఖలేజా. మిగిలిన ఏరియాల్లో మాత్రం రఫ్ ఆడించారు ఈ దేవుడు. ఓవర్సీస్లోనూ ఖలేజాకు రికార్డు కలెక్షన్స్ వచ్చాయి. ఎక్కడ చూసినా కూడా మహేష్ బాబు రికార్డుల హోరు కనిపిస్తోంది. ఆగస్టు 9న అతడు సినిమా కూడా రీ రిలీజ్ కానుంది. ఖలేజా ప్లే అవుతున్న థియేటర్స్లో దీని టీజర్ కూడా ప్రదర్శించారు. అతడు సినిమాకున్న క్రేజ్ గురించి చెప్పాల్సిన పని లేదు. అప్పుడు ఖచ్చితంగా మరిన్ని నయా రికార్డులు క్రియేట్ చేస్తాడని అర్థమవుతోంది.